ఏంది ప్రేమ్ కోడి తెస్తున్నావు?
కోడి పట్టుకొచ్చిన
ఎప్పుడు?
ఇప్పుడే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలా?
క్రాస్ బెరస క్రాస్.
ఏంది చేతిలో ఏంది చిన్న కోడి పిల్ల?
పిల్ల, దీని పిల్ల బెరస క్రాసింగ్ ఇది.
ఇది ఇట్లా చూపి బాగుంది. వెయ్యి రూపాయలా? దీని పిల్ల ఒకటేనా?
ఒకటి పిల్లలు తిన్నాయట.
బాగున్నాయి. మన కోడికి ఇది కానీ జత ఉంటుంది ఇంకా బాగా. ముందే తాడగట్టి తెత్తివా? ఇక్కడ వాళ్ళతోనే కదా మనం కొనుక్కొని అది వాళ్ళ ఇంటికి పోతే.
దో వాళ్ళ వాళ్ళ పిల్లోడు వచ్చినాడు చూడు ఇక్కడ అరవింద్. ఇల్లదే ఇప్పుడైతే కోడైతే ఇల్లదే ఫ్రెండ్స్ కోడైతే కొనకొచ్చిన వెయ్యి రూపాయలు పెట్టి.
మళ్ళీ మీ ఇంటికాడికి వస్తే
ఎంతరా
వస్తుంది.
వస్తుందా?
ఎంత అది?
వెయ్యి రూపాయలు.
బాగుంది, బాగున్నాయి, బాగుంది కింగము.
కాదు ఇట్లా పట్టుకో. నీ కత్తెర ఆడబెట్టినావు, నీ కత్తెర అట్లే
ఏం కోడి అంటారు ఇది? మామూలు కోడేనా?
బెరస కోడి, బెరస బెరస.
బెడ్స కోడి. మళ్ళీ మామూలు కోడా? ఏమోలే, రెండు బాగా జతగా ఉంటాయి.
కత్తెర ఆడబెట్టినావు, కత్తెర కత్తెర
మీ కూర బాగుంది చూడ ఏముంటుంది?
వీడియో తీస్తున్నా.
ఎట్టకన్నా కొడతా, ఇంకెక్కన్నా కొడతా. వద్దులే, ఇసబెట్టు ఇసబెట్టు ఇసబెట్టు.
ఏం చేస్తున్నారు? తాడు తిప్పేస్తే వాళ్ళ ఇంటికి పోతుంది అది.
పోదు
పోదా?
పోదు. తాడు ఉపయోగం ఏమన్నది ఏమన్నా ఎడితే తిరిగేస్తుంది. తాడు కట్టేసామనుకో ఆరు విషయాలు కొట్టపోతాయి. మరి మా ఆయన చూడాలా అంటే ఉంటుంది పిల్ల ఇది జత పట్టించిన దీనికి ముక్కు దీనికి రంగులు కొట్టుకొని మళ్ళీ కోడిలో కలుతాయి. మళ్ళీ రంగులు కొట్టినామనుకో
చూడు పిన్ని, ఇది ఉప్పేసుకుంటానే
మళ్ళీ లూజు కట్టుకున్నా బిర్రు కాలు బిర్రు అవుతాయి.
అందుకే లూజు కొడతాను కృష్ణ.
ఎక్కు పైకి ఎక్కు.
వద్దులే ఉండు కదా,
దాని కాలు కట్టు. ఓకేనా? ఇంకో కల్లా.
Hi friends, welcome back to our channel Telugu Ammayi vlogs. ఇంక ఈరోజు అయితే మా వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసినాం అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కోడిని అయితే కొనుక్కొని వచ్చినాము. ఇప్పుడు మేము ఫస్ట్ ఒక కోడిని సాక్కుంటుంటాం కదా, అది సింగిల్గా ఉందన్నమాట. దానికి తోడు ఏదైనా కొనుక్కుందామని చాలా రోజుల నుంచి ఎవరైనా అమ్మితే తీసుకుందామని చాలా రోజుల నుంచి చూస్తున్నాము. ఇంక ఇప్పుడైతే మాకు లక్కీగా అయితే ఇంకా మాకు ఏం అరవింద్ వల్ల అయితే మాకు ఈ కోడిని అయితే అమ్మినారనమాట. దీనివల్ల అయితే ఇంకా వెయ్యి రూపాయలకు మాకు అమ్మినారు. దీనికి పిల్లలు కూడా ఉండినాయంట, పిల్లలన్నీ వాళ్ళ ఇంట్లో తిన్నాయంట.
అందుకనేసి అయితే ఇంకా చెప్తున్నారు. ఇది మామూలు కోడి అయితే కాదంట, బెరస కోడి అంట. నాకు కోళ్ళ గురించి అంతగా ఐడియా లేదు, మా వాడు చెప్తాంటాడు, మా ప్రేంగాడు, ఇంకా నేను చెప్తాంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా మేము కోడి అయితే కొనుక్కొచ్చినాం. చూడాలా దీన్ని ఒక రెండు రోజులు ఇట్లా ఇంట్లోనే పెట్టుకుని బయట అట్లా తాడు కట్టుకొని తిప్పుకుంటూ దాన్ని అలవాటు చేసుకోవాలా. ఒకేసారి అంటే అలవాటు కావవి, ఒక రెండు రోజులు మూడు రోజులు పోతే ఇంకా అలవాటు అయ్యి మన ఇంటికాడికే వస్తాయి. ఇంకా ఇప్పుడైతే మేము బెరసకోడిని అయితే పట్టుకొని వచ్చినాం అనమాట. ఇప్పుడు చూడండి ఇంకా బాగా మా కోళ్ళు అయితే ఇంకా జతగా ఉంటాయి, దానికి గూడు కూడా కట్టాలా. ఇంకా మా ప్రేమగాడే ఇంకా అవన్నీ చూసుకునేది అయితే. ఇంకా చిన్న చిన్నగా అయితే ఇంకా మేము కోళ్ళు ఇంకా మేకలు కూడా తీసుకురావాలనుకుంటున్నాము, త్వరలోనే తీసుకొని వస్తాం. ఇప్పుడైతే ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా కోళ్ళు తీసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి అయితే ఇంకా కట్ ఇంక ఇప్పుడైతే ఈరోజు నేనైతే చీర కుచ్చెళ్ళు అయితే వేసినాను, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే నేను చాలా సింపుల్గా అయితే చీర కుచ్చెళ్ళు అయితే వేసినాను. ఇది వేరే వాళ్ళది శారీ అనమాట. చూడండి ఇట్లా purple colour yellow colour saris అయితే ఇప్పుడైతే ఈ కాంబినేషన్లో శారీస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఇది ఫస్ట్ నేను చూసినప్పుడు ఈ శారీలు ఎక్కువ నేను ఇన్స్టాలో పేజీలో ఎక్కువ చూసినాను.
పెట్టు.
చాలా మాటలు అనుకున్నా ఇలాంటి శారీస్ తీసుకోవాలా తీసుకోవాలని చెప్పేసి అయితే. చూడండి ఇది ఇట్లా ఉందన్నమాట శారీ మొత్తం ఈ పర్పుల్ కలర్తో. చాలా మంది ఈ శారీని అయితే చాలాగా చాలా మంది తీసుకున్నారు. ఇప్పుడైతే దానికైతే నేను చీర కుచ్చుళ్ళు అయితే వేసినాను అనమాట. చూడండి ఇట్లా సింపుల్, ఇంకా అక్క సింపుల్గా వేసుకుంటారంట శారీస్ అయితే. ఇంకా నేనైతే ఈ విధంగా వేసినాను. ఇది నేను ఫస్ట్ ఈ శారీని చూసినప్పుడైతే ఏమనుకున్నానంటే ఈ శారీ వచ్చేసి అయితే ఇంకా ఏమంటారు మామూలు శారీ కాదు, ఇది కట్టు పీస్. చూసి షాక్ అయినా నేను. మామూలుగా అయితే ఇట్లాంటి శారీలు మనం ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ ఏ దాంట్లో ఉన్నా మనం ఆర్డర్ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా బయట ఇవి ఈ శారీస్ అయితే కట్ పీసులతో వస్తున్నాయి. నేను నమ్మలేకపోయినా ఇది కట్ పీస్. నేను అసలు నాకైతే ఆశ్చర్యంగా ఉంది. ఇట్లాంటి కట్ పీసులు దొరికితే ఇంకా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కే తీసేసుకోవచ్చు, లేదంటే ఇది సిక్స్ హండ్రెడ్ అనమాట బయట మామూలుగా అయితే. అయినా ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడో ఒకసారి అయితే నేను కూడా తీసుకుంటా. వెయిట్లెస్ ఉంది చీర, అసలుకి స్మూత్ కూడా ఉంది అనమాట. మనం మీషోలో తీసుకుంటే ఎట్లుంటాయేమో తెలియదు కానీ బయట అయితే బయట ఒక అక్క అమ్ముతుంది అనమాట ఇట్లా కట్టు పీసులు చాలా బాగున్నాయి. నాకైతే ఇంకా చాలా బాగా నచ్చినాయి. ఇట్లా సింపుల్గా అయితే ఇంకా నేనైతే ఇలా వేసేసినాను అనమాట చీర కుచ్చెళ్ళు. చూడండి ఇంకా ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. అంటే నేను ఎక్కువ డిజైన్గా వేయలేదు, ఒక సింపుల్గా వేసినాను. ఇది మామూలు చీర కదా అని చెప్పేసి అయితే కొంచెం గ్రాండ్గా వేయకుండా ఒక పూస ఒక కుచ్చులు అయితే ఇంకేసేసినాను.
ఈరోజు అయితే ఇంకొక స్పెషల్ డే అనమాట. ఈరోజు వ్యాలంటైన్స్ డే అనమాట. అందరికైతే హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఇంకా మీరు అనుకొని ఉండొచ్చు వీడియోలో పక్కనే వ్యాలంటైన్స్ డే రోజు పార్ట్నర్ పక్కన లేడని అనుకొని ఉండొచ్చు, కానీ మా రాజు అయితే పనికి వెళ్ళాడనమాట. అందుకనేసి అయితే నేను వ్లాగ్ స్టార్ట్ చేసినాను. ఇంకా సాయంత్రం అయితే వస్తాడు, ఇంకా సెల్ నాకే ఇచ్చిపోయినాడు, ఇంకా వ్లాగ్ అయితే చేయమని చెప్పేసి. ఇంకా వ్యాల మీరు అడగచ్చు వ్యాలంటైన్స్ డే రోజే మీరు మీ మీ హస్బెండ్ లేడు అని మీరు అనుకోవచ్చు, కానీ ఇంకేం చేసాం, ఇంకా మాకు పనులు ఉన్నాయి కదా, ఇంకా పనులు పోవాల్సిందే. మాకు కాదు ఇది వ్యాలంటైన్స్ డే. ఇంకా ఎవరైనా లవ్ చేసుకుంటున్న వాళ్ళకైతే ఇది నిజమైన వ్యాలంటైన్స్ డే. ఎవరైనా వ్యాలంటైన్స్ డే చేసుకోవచ్చు అనమాట. మనం ఎవరినై అంద లవర్స్ కనే కాదు, మనం ఎవరిని ప్రేమిస్తే వాళ్ళని అనమాట. ఇప్పుడు అమ్మని ప్రేమిస్తే అమ్మ అమ్మ దగ్గర లవ్ దొరుకుతుంది కాబట్టి అది కూడా వ్యాలంటైన్స్ డేనే. అట్లా మన సిస్టర్తో కావచ్చు, మన బ్రదర్తో కావచ్చు, ఎవరితోనైనా కావచ్చు, వ్యాలంటైన్స్ డే అంటే అదే లవర్స్ అనే ప్రత్యేకమేం కాదు, అందరిది అనమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంక ఈరోజు ఇంకొకటి కూడా అనమాట. ఏంటంటే ఈరోజు బ్లాక్ డే కూడా. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ టూ అనుకుంటా, అప్పుడు ఇట్లా వ్యాలంటైన్స్ డే రోజే ఇంకా ఆర్మీ వాళ్ళు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇంకా అందుకనేసి అయితే చాలామంది వ్యాలంటైన్స్ డే అయితే జరుపుకోరు. ఎందుకంటే మన కోసం వాళ్ళు బయట ఉండి బార్డర్లో కానివ్వండి, లేకుంటే పిల్లల్ని, భార్య పిల్లల్ని వాళ్ళ అమ్మ వాళ్ళని వదిలేసి వాళ్ళు బయట ఉండి మన కోసం వాళ్ళు పని చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళు చనిపోయినప్పుడు మనం ఇది ఒక వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు. అందుకనేసి అయితే ఇంక ఈరోజు బ్లాక్ డే లాగా అనమాట ఈరోజు అయితే. అది కూడా చాలా బాధ అనమాట. ఎందుకంటే మన కోసమే కదా వాళ్ళు అక్కడ పని చేస్తున్నది, కానీ వాళ్ళే ఇట్లా చనిపోయినారంటే ఎవరికైనా బాధ. అందుకనేసి అయితే చాలామంది ఈరోజు వ్యాలంటైన్స్ డే అయితే జరుపుకోరు. ఇంకా ఈరోజు బ్లాక్ డే అనేసి అయితే ఇంకా చూస్తుంటాం ఇన్స్టాలో స్టేటస్లు, వాట్సాప్లో స్టేటస్లు అన్నీ కూడా బ్లాక్ డే లాగానే పెడుతుంటారు అనమాట. ఇంక ఇట్లాంటివి ఇట్లాంటివి అయితే ఇంకెప్పటికీ జరగకూడదు. మన కోసం శ్రమించే వాళ్ళకి ఎప్పుడు ఏం జరగకూడదు అనమాట. మంచిగా ఉండాలి వాళ్ళైతే. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs Sai.
ఇంక ఇప్పుడైతే ప్రేమ అయితే ఇంకా కట్టెలు తెగ్గొడుతున్నాడు. ఎందుకంటే ఇంకా నీళ్ళు కాంచుకునేకైతే ఇంకా మాకు కట్టెలు కావాలి కదా, అందుకనేసి అయితే ఇంకా ప్రేమ అయితే కట్టెలు తెగ్గొడుతున్నాడు. కానీ అది కట్ట గొడ్డలికే కట్ట పొద్దు ఆకులు ఊడిపోతుందని ఏందో ప్రయోగం చేసినాము, ఊడిపోకోకుండా ఏదేదో ప్రయోగం చేసి పెడుతున్నాం. సక్సెస్ కాలే, కొట్టినప్పుడల్లా కింద ఊడిపోయి పడుతుంది.
ఫ్రెండ్స్, ఇది గొడ్డలికి కొడవలికి గొడ్డలికి ఊడిపోతుంది కట్టి, అది
అందుకనేసి అయితే అదే నేనైతే ఇంకా చెప్తాను అనమాట, అది ఇంకా పడిపోతూనే ఉంది పడిపోతూనే ఉందని. ఇంక ఇప్పుడైతే ఇంకా ఏందో కట్టె కావాలి, రాయి కావాలని చెప్పినాడు. అందుకనేసి అయితే ఇంకా రాయి అయితే తీసుకొని వస్తున్నాను.
ఎన్నిసార్లు మేము చేస్తానే అది ఊడిపోతుంది.
మా ప్రేమకి మంచి తెలివి ఉందన్నమాట అట్లాంటి దానిలలో. చూడండి ఇంకైతే అది ఊడి ఊడి రాకోకుండా అయితే ఇంకా కడుతున్నాడు.
పడుతున్నాడు.
అగ్గొచ్చింది, అగ్గొచ్చింది ఫ్రెండ్స్. కట్ చేసి అంత పెద్దగా వద్దు పాప. ఇటు సైడ్ వస్తావా? ఇటు సైడ్ రా. కాదు, ఇట్లా రా, ఇట్లా రా. అంత పైకి ఎత్తద్దు ఫ్రెండ్స్, గలీజ్ ఉంది కదా. లేకుంటే అది కింద పెట్టు వస్తుంది. నాకు ఎత్తాడు ఫ్రెండ్స్, పక్కకు వస్తాను.
ఏం చేస్తున్నావు సన్నమ్మ?
కోళ్ళని కోళ్ళి.
కోడినా? అయితే ఉరుకుతుంది.
చూడు చూడు, కిందకి చూడు.
సన్న పాపగానే ఉంది కదా, చూడు పో కోడి పిల్లని ఏం చేస్తుంది సాయి ఇక్కడ తడేసుకుంటుంది కదా, నువ్వు వేసుకున్నావా? ఈడ కోడి పోతుంది.